ఉదయ్ కిరణ్ గారు హీరోగా నటించిన మూవీ నువ్వు నేను. ఈ మూవీతో పాపులర్ అయిన హీరోయిన్ అనితా హస్సానందని రెడ్డి. డైరెక్టర్ తేజ డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ ఉదయ్ కిరణ్ అండ్ అనిత ఇద్దరికీ మంచి పేరు తెచ్చిపెట్టింది. ఈ మూవీ తర్వాత రెండు వేల ఎనిమిదిలో ఇది సంగతి అనే చిత్రంలో నటించారు. ఆ తర్వాత మనలో ఒకడు అనే చిత్రంలో ఈమె నటించారు. అనితా హస్సానందని గారు తెలుగులో ఈ మూడు చిత్రాల్లో మాత్రమే నటించారు. ఈమె పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగవ తేదీన ముంబైలో జన్మించారు. నువ్వు నేను మూవీతో హీరోయిన్గా టాలీవుడ్కి పరిచయం అయ్యారు. ఆ తర్వాత రెండు వేల పదమూడు అక్టోబర్ పద్నాలుగున గోవాలో రోహిత్ రెడ్డిని వివాహం చేసుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి తొమ్మిదిన వీరికి బాబు జన్మించాడు. ఆ తర్వాత అనిత గారు మూవీస్కి దూరం అయ్యారు. ఇప్పుడు ఎనిమిది ఏళ్ల తర్వాత ఈమె టాలీవుడ్లోకి రీ ఎంట్రీ ఇవ్వనున్నారు. రామ్ గోదాల దర్శకత్వంలో సుహాస్ హీరోగా రాబోతున్న మూవీ ఒబామా అయ్యో రామ. ఈ మూవీలో అనితా హస్సానందని గారు ఓ కీలక పాత్రలో కనిపించనున్నారు. అనితా హస్సానందని గారి బ్యూటిఫుల్ ఫ్యామిలీ ఫొటోస్ను ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.